Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కొన్ని కొన్ని చూస్తున్నప్పుడు కూటమిలో సఖ్యత ఉందా లేదా అని క్వశ్చన్ చేయాలనిపిస్తుంది. ఇందాక ఒక వీడియోలో మనం చెప్పుకున్నట్టు నేతలందరూ బాగానే ఉన్నారు, కార్యకర్తల దగ్గరికి వచ్చేసరికి ఈ ఫ్యాన్ వార్స్ అని, ట్విట్టర్లో స్పేసెస్ అని, కామెంట్స్ అని ఇష్టం వచ్చినట్టు ఒక సినిమా రిలీజ్ అవుతుందా దానికి సంబంధించి నెగిటివిటీ, ఇంకోటి ఏమైనా అవుతుందా దాని మీద నెగిటివిటీ, లో ఇలా ఇలాగే ఉండి అటు టీడీపీ, జనసేన, BJP ముగ్గురు ఎవరు అతీతులు ఏం కాదు. టీడీపీకి కూడా ఇది కొంచెం మైనస్ అవుతుంది. జనసేన వాళ్ళు ఏదో చెప్పారని పీకించేశారు, అన్ఫాలో చేశారు, అది చేశారు, ఇది చేశారు, ఏవో పోస్టులు పెట్టుకుంటూ వెళ్తున్నారు. అసలు ఏం చేస్తున్నారు అర్థమవుతుందా? మీరు మీరు కొట్టుకు చేస్తున్నారు, మీరు మీరు కొట్టుకు చచ్చి ఉన్న పార్టీ పరువు తీస్తున్నారు అని చెప్పి చాలామంది అంటున్నారు. ఎందుకంటే నేతల మధ్య వైరుధ్యాలు ఎక్కడ ఏం లేవు, చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నారు. అక్కడక్కడ ఎవరన్నా ఒకళ్ళు అసంతృప్తితో ఒక మాట మాట్లాడి ఉండొచ్చేమో తప్పితే అది కూడా కించపరచడం దాని కింద కూడా రాదు, అది వాళ్ళు మాట్లాడుకుంటారు. ఏమన్నా అంటే సోషల్ మీడియా దగ్గరికి వచ్చేసరికి అసలు పవన్ కళ్యాణ్ని పొత్తులోకి రానివ్వడమే తప్పు, లేదు అంటే కూటమి అసలు ఇలా అవ్వడమే తప్పు, తెలుగుదేశం పార్టీ ఒంటరిగా ఎప్పుడో గెలిచిపోయి ఉండేది ఇదంతా. కానీ అక్కడ నేతలు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళు ఏ విధంగా వాళ్ళ ఆలోచన ఉంది, ఏ విధంగా వాళ్ళు కలిసి ఉన్నారు, ఏ విధంగా పనిచేస్తున్నారు, ఇది ఎందుకు పట్టించుకోలేకపోతున్నారు, ఎందుకు పట్టించుకోవట్లా? టీడీపీకి సోషల్ మీడియా చాలా బలం అని చెప్పి చాలామంది అంటారు. అయితే ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ పట్ల అభిమానం ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఎన్ని విదేశాల్లో ఉన్నా ఇంకో చోట ఉన్నా ఎలక్షన్ టైం అన్న మూమెంట్కి స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి పార్టీ కోసం పనిచేసి వాళ్ళ పని చూసుకున్నారు, ఎస్ మళ్ళీ వెళ్ళిపోయారు. అది విదేశాల్లో ఉండి కూడా అది సోషల్ మీడియాలో చేశారా, ఇంకో చోట చేశారా, ఇంకోటి చేశారా, విత్ డీటెయిల్స్ ప్రాపర్గా కన్స్ట్రక్టివ్గా వాళ్ళు చేయాల్సినటువంటి పోరాటం వాళ్ళు చేశారు, వాళ్ళు మద్దతు ఇచ్చారు, అంతా అయ్యింది. ఎలక్షన్ అయింది, పవర్లోకి వచ్చారు, వాళ్ళందరూ తుపాకీ దెబ్బకు కూడా కనిపించకుండా వెళ్ళిపోయారు. హ్యాపీగా మళ్ళీ వాళ్ళు పని చేసుకుంటున్నారు. అంటే పార్టీకి మా అవసరం ఉన్నప్పుడు మేము ఖచ్చితంగా వస్తాం, పార్టీ నుంచి మేమేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు అని. ఇంకొంతమంది ఉన్నారు సోషల్ మీడియాలో అన్నిటికీ సంబంధించి వాళ్ళకే కావాలి. ఈ స్పేస్లు పెడతారు, దిక్కుమాలిన స్పేస్లు ఎందుకు పెడతారో తెలియదు. అసలు ఎవరు ఏ పార్టీ కార్యకర్త అనే దానికి ఎవరి దగ్గర క్లారిటీ ఉందో లేదో తెలియదు. కాస్ట్ ఈక్వేషన్, కమ్మ, కాపు, రెడ్డి, ఇంకోటి అయ్యే ఇంకా వాళ్ళ మాటలు. తప్పు చేసిన వాళ్ళు ఒప్పు చేసిన వాళ్ళు ఇద్దరే ఉంటారు ఎక్కడన్నా. తప్పు చేసిన వాడు ఏంటనేది మాట్లాడదాం, ఒప్పు ఏంటనేది మాట్లాడాలి. అంతేగాని ప్రద్దానికి తీసుకొచ్చి ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అవుతుంటే ఒకలాగా, పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయితే ఒకలాగా, ఇంకో సినిమా రిలీజ్ అయితే ఇంకొకలాగా, దీని మీద ఫ్యాన్ వార్స్, ఫలానా హీరో మహేష్ బాబు సినిమా వీళ్ళకి పడదు, వీళ్ళకి పడింది వాళ్ళకి పడదు, ఇలా వచ్చి ఇష్టం వచ్చినట్టు డిఫర్ అయిపోయి అది పార్టీ కంటిస్తున్నారు. సోషల్ మీడియాలోనే జరుగుతుంది ఇది, హండ్రెడ్ పర్సెంట్ సోషల్ మీడియాలోనే జరుగుతుంది. అలాగే కొంతమంది ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను నాకు గుర్తున్నటువంటి ఒక ఘటన, సాయి కార్తీక్ సిటీ సెంటర్ అని చెప్పి చిలకలూరుపేటలో ఉంది. దాని వెనక వాస్తవాలు ఏంటి అనేది, ఎందుకంటే వన్స్ అపాన్ టైం నేను డీల్ చేశాను, ఆ సబ్జెక్ట్ని డీల్ చేశాను కాబట్టి నాకు కొద్దిగానే తెలుసు. ఈ విషయంలో తెలుగుదేశం పార్టీకే చెందినటువంటి చాలా కోర్ ఎన్ఆర్ఐ, తెలుగుదేశం పార్టీ సభ్యుడే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయాడు. అన్యాయం ఎవరు చేశారో తెలుసా? ఇటు తెలుగుదేశం, అటు వైఎస్ఆర్సీపీ, పత్తిపాటి పుల్లారావు, విడదల రజని, ఇద్దరు అక్కడ ఉండేటువంటి అధికారులు. మరి ఎందుకు దీని మీద సరైనటువంటి చర్య తీసుకోవట్లేదు? అలాగే అలాగే తను తీసుకున్నటువంటి అమౌంట్, అప్పు తీసుకున్నటువంటి దానికి ఏదో జరుగుతుంది, మరి ఎందుకు పారదర్శకంగా పోలీసు వారు కానీ మీరు మిగతా వాళ్ళు కానీ ఎందుకు మాట్లాడట్లా? దీన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొంతమంది, వాళ్ళకి సంబంధించినట్టుగా సోషల్ మీడియా కార్యకర్తలు ముఖ్యంగా కొంతమంది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. కార్యదర్శి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏమన్నారు వీళ్ళని? ఇది పార్టీకి చెడు చేస్తుందని తెలియట్లే, అర్థం చేసుకోరు. అది చాలా ఉదంతాలు ఉన్నాయి ఇష్టం వచ్చినట్టు. అసలు రాజకీయాలతో సంబంధం లేనటువంటి ఈగోలు. ఎన్టీఆర్ మీద జనసేనకు సంబంధించినటువంటి కొంతమంది, పవన్ కళ్యాణ్ మీద టీడీపీకి సంబంధించిన కొంతమంది ట్విట్టర్లో వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ట్వీట్లు వేయడాలు, మాట్లాడడాలు, సాంగ్స్ చేయడాలు, చిరంజీవి గారిని అవమానించడాలు, బాలకృష్ణ గారిని అవమానించడాలు ఇలా జరుగుతూ వస్తున్నాయి. ఏంది ఏం మీకు అసలు? నిన్నటికి నిన్న పవన్ అన్న సినిమా గురించి నేను ఎదురు చూస్తున్నాను, ఆయన పవర్ఫుల్ యాక్షన్ గురించి ఎదురు చూస్తున్నాను లోకేష్ ట్వీట్ వేస్తే, చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ వేస్తే విజయం సాధించాలని సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కి ఇద్దరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానంటూ పవన్ కళ్యాణ్ పదిహేనేళ్ల పాటు ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలి రాష్ట్రానికి, పదిహేనేళ్ళు ఈ కూటమి అధికారంలో ఉండాలి, నేను నిరంతర విద్యార్థులను నేను నేర్చుకుంటాను, ఆయన అనుభవం మనకు కావాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ ఆయన గురించి మాట్లాడితే, నా అన్న పవన్ అన్న, పవన్ కళ్యాణ్ నా అన్న అని చెప్పి నారా లోకేష్ మాట్లాడుతూ ఒక సుహృద్భావ వాతావరణంలో వెళ్తూ ఉంటే మధ్యలో డైల్యూట్ చేయడానికని ఇంకొంచెం ఇంకొంతమంది వస్తారు, వచ్చి వాళ్ళు మాట్లాడేదానికి తీసుకొని మీరిద్దరి మధ్యలో కొట్టుకొని చావడం ఏంటిది? ఫలానా ఎమ్మెల్యే విషయంలోనూ, ఫలానా దాని విషయంలోనూ, ఇంకో విషయంలో ఇదని చెప్పి కూటమి కలిసికట్టుగా ఉన్నప్పుడు కూటమి కార్యకర్తలు ఎందుకు ఉండలేకపోతున్నారు? ఇక బీజేపీకి సంబంధించి చెప్పాను కదా, కొంతమంది ఉంటారు వీళ్ళు, వీళ్ళకి తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక రకమైనటువంటి జుగుప్స. ఎస్, అలాగే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిశారు అంటేనే వీళ్ళకి ఒక జుగుప్స, వెంటనే వచ్చేస్తారు. బీజేపీకి సంబంధించేనండి, ట్విట్టర్ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఎవరు ఏంటనేది, నేను పెద్దగా పేర్లు చెప్పక్కర్లా. ఎందుకంటే వీళ్ళు అందరూ కలిసి స్పేసుల్లో, అటు వైసీపీ స్పేసుల్లో వాళ్ళే ఉంటారు, ఇటు టీడీపీ స్పేసుల్లో, జనసేన స్పేసుల్లో వాళ్ళే ఉంటారు. ఉండి అన్నిట్లోనూ ఉండి వీళ్ళేదో అంటే పిల్లి పిల్లి కొట్టుకుంటే కోతి కొబ్బరి చెప్పు ఎత్తుకుపోయిందని ఏదో సామెత ఉంటుంది కదా, రొట్టె ముక్క ఎత్తుకుపోయినట్టు. అలాగా మధ్యలో ఉండి మేమే అన్నీ మేమే చేయించాలి, మేమే ఉండాలి అన్నట్టుగా లేనిపోని అభాండాలన్నీ వేయాలి, లేనిపోని తప్పుడు మాటలు మాట్లాడాలి, రెచ్చగొట్టి ప్రొవోకేట్ చేసి జనసేనకి టీడీపీకి చిచ్చు పెట్టేటువంటి కార్యక్రమం. మరి ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఇది తెలుసుకోకుండా ఆ ట్రాప్లో పడి జనసేన బీ టీడీపీ కొట్టుకుని చేస్తే సోషల్ మీడియాలో ఎవరికి పరువు పోద్ది? కొట్టుకునే మీకు కాదు కదా, పార్టీల వాళ్ళకి కదా.
ఇదెందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? అయినా సోషల్ మీడియాలో సోషల్ మీడియా అనేది కేవలం మనకి ఏం జరుగుతుంది అనేది చూసుకోవడానికే, రైట్? అలాంటిది అలాంటిది ఫ్యాన్ వార్స్ దేనికి? ఫలానా హీరో సినిమా బాగాలేదు అని ప్రచారం చేయడం వంద సార్లు. నిజంగా బాగాలేకపోతే ప్రేక్షకులే చెప్తారు, ప్రేక్షకులే చెప్తారు. ఏ సినిమాలైనా తీసుకోండి, ఇటీవల ఫ్లాప్ అయినటువంటి ఎంత పెద్ద పెద్ద సినిమాలైనా సరే ఇది బాగాలేదు, ఫలానా సినిమా బాగాలేదు. రామ్ చరణ్ ట్రిపుల్ ఆర్ అనేటువంటి సినిమా ఆస్కర్ తర్వాత గేమ్ చేంజర్ అని వచ్చింది, డిజాస్టర్ అన్నారు. రామ్ చరణ్ నటన పక్కన పెడితే సినిమా డిజాస్టర్ అన్నారు. లాస్ దిల్ రాజుకి లాస్ అది నిర్మాతగా. అది ఆయన నిర్ణయమే, ఆయన వదిలేశాడు. శంకర్తో సినిమా తీస్తున్నా అని ఆయన వదిలేశాడు. దాన్ని రామ్ చరణ్ తప్పే ఉంది, రామ్ చరణ్ ఎందుకు విమర్శిస్తారు? ఇప్పుడు వీరమల్లుకు కూడా మిక్స్డ్ టాక్ నడుస్తోంది, మిక్స్డ్ టాక్ నడుస్తోంది. గ్రాఫిక్ వర్క్ బాగాలేదు, ఐదేళ్ల పాటు సెట్స్ మీదే ఉంది సినిమా, కథ కథనం అన్నీ బాగానే ఉన్నా పవన్ కళ్యాణ్ కష్టపడినా పనిచేసినటువంటి టీం, టెక్నికల్ టీం, ఇద్దరు దర్శకులు దాన్ని నడిపించారు, ఇద్దరు దర్శకుల మధ్యలో నలిగింది. ఆ గ్రాఫిక్స్ మాత్రం ఎబ్బెట్టుగా ఉన్నాయి తప్పితే మిగతాదంతా బాగానే ఉంది. ఇది ఓపెన్గా చెప్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ సినిమాకి బాయ్కాట్ అనేటువంటి పిలిపించారు వైసీపీ వాళ్ళు. ఇంకేం చెప్పాలి, ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉన్నాయి. సో ఇది ఎలా అయిపోతుందంటే రేపన్న రోజు కార్యకర్తల్ని రెండు పార్టీలు కూడా దూరం పెట్టేస్తాయేమో ఒకవేళ. ఇలాంటి కార్యకర్తల్ని ముఖ్యంగా పెట్టాల్సిన అవసరం ఉంది, వాళ్ళ మార్పు వచ్చే వరకు కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే రాజకీయ పార్టీ మనుగడ అనేది కష్టమైపోతుంది అందులోని ఇంత పోరాటం చేశాక. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సేమ్, అక్కడ వైసీపీకి కూడా పెద్ద తేడా ఏం లేదు, వాళ్ళకి కూడా ఇంతే ఫ్యాన్ వార్స్ అనే దాంట్లో ఉన్నారు. ఇష్టం వచ్చినట్టు అమనాబూతులు తిట్టి ఏం చేశారనేది తెలిసిందే. ఇప్పుడు కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కేసులు అవుతాయి అన్నటువంటి తెలుసుకున్నారు. వాళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. మిగతా బ్యాచ్ కూడా ఉంది, గాలి బ్యాచ్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి బ్యాచ్ ఒకటి ఉంది. సో వాళ్ళ మీద ఆల్రెడీ సిబిఐ కేసులు కూడా నడుస్తున్నాయి. సో కూటమిలో ఉన్నప్పటికీ కూటమి కార్యకర్తలు ప్రభుత్వం ప్రజలది, పార్టీలది కాదు, ప్రజలది. సో పార్టీ సిద్ధాంతాలు మాట్లాడుకుంటే ఎవరి పార్టీలో వాళ్ళు మాట్లాడుకుంటారు. అండ్ ఈ అనవసరపు వాగ్వాదాలు ఇవన్నీ చూసుకొని తర్వాత బ్లాక్మెయిల్ చేయడాలు పార్టీ లీడర్ని. నారా లోకేష్ ఎవరినో అన్ఫాలో చేశారట, thank you అన్న, ఆ రోజు మీరు నన్ను ఫాలో చేశారు, మరి ఇప్పుడు ఎవరు చెప్పారో అంటే ఇగో ఇది తెలిసింది, thank you నాకు ఇచ్చిన గౌరవానికి అంటూ సోషల్ మీడియాలో పబ్లిక్గా పోస్ట్ పెట్టి ఎవరు ఎవరిని అవమానించడానికి, అది ఎవరు అవమానించడానికి తెలియనటువంటిది. సో ఓవరాల్గా నేతలందరూ పైనకి బాగానే ఉన్నారు, సినిమా హీరోలు కూడా, ఇది నేతలను ఒకటే కాదు, సినిమా హీరోలు కూడా వాళ్లకున్నటువంటి అనుబంధం ఇదంతా డిఫరెంట్. వాళ్ళు బాగానే ఉన్నారు. వెంకటేష్ ఎప్పుడో చెప్పారు, రే మేమందరం బాగానే ఉన్నారు నాయన, మీరే గొడవపడి చచ్చేది అనవసరంగా అని చెప్పి. మా హీరో అభిమానం అంటే మా హీరో, ఫలానా హీరో అదంటే ఫలానా హీరో ఇది, ఈ రకంగా ఇష్టం వచ్చినట్టు. ఎందుకు ఏమొస్తుంది దీనివల్ల మీకు? మానసిక ఆనందం కాదు, తలకాయ నొప్పి తప్పితే ఏమీ మిగలదు, ఏమీ మిగలదు. ఇటు రాజకీయాలు, సినిమాలు ఏది చూసుకున్నా ఇంతే, ఫ్యాన్ వార్స్, పైసాకు ఉపయోగం లేదు వీటి వల్ల. అయినా సరే మేము అదే అంటే వాళ్ళని ఏమనాలనేది నేనేం చెప్పలేను. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాత్రం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.